హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో LSSSDC ప్రోగ్రామ్కి ఎలా ఎన్రోల్ అవ్వాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలో చెప్తాను. సో సింపుల్గా చెప్పాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిఎంకేవీవై అని ఒక స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే, ప్రధాన్ మంత్రి కౌశల్ వికాస్ యోజన. ఆ స్కీమ్ ప్రకారం ఇండియాలో ఉన్న యూత్కి అందరికీ స్కిల్ డెవలప్ చేయాలని ఆ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ LSSDC అంటే ఏంటంటే Life Science Sector Skill Development Council. ఈ కౌన్సిల్ వాళ్ళు మన లైఫ్ సైన్స్ సెక్టర్లో వచ్చే గ్రాడ్యుయేట్స్ అందరినీ స్కిల్ డెవలప్ చేయడానికి ట్రైనింగ్ ఇస్తున్నారు. మన pharmacy council of India వీళ్ళతో టైఅప్ అయ్యి pharmacy graduate registered అయిన వాళ్ళకి ట్రైన్ చేయడానికి, రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్కి స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ట్రైనింగ్ స్టార్ట్ చేశారు. రిక్వైర్మెంట్ ఏంటి అంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, pharmacy registration అయి ఉండాలి, ఎక్స్పీరియన్స్ కావాలి. అంటే ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు డిప్లొమా ఇన్ pharmacy చేసిన వాళ్ళకి త్రీ మంత్స్ హాస్పిటల్ ట్రైనింగ్ చేస్తారు, అది ఎక్స్పీరియన్స్గా కన్సిడర్ చేస్తారు. లేదా pharmacy అయిపోయి మీరు ఏదైనా ఫార్మసీలో వర్క్ చేస్తున్నారు అనుకోండి, అది కూడా ఎక్స్పీరియన్స్గా కన్ కన్సిడర్ చేస్తారు. లేదా సిక్స్ మంత్స్ ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ ఉన్నా, అంటే రిజిస్ట్రేషన్ అయ్యి సిక్స్ మంత్స్ ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ ఉన్నా వాళ్ళని కన్సిడర్ చేస్తారు. వీళ్ళందరికీ ఫ్రీగా Government of India skill development చేస్తుంది. ఆ ప్రోగ్రామ్ గురించి రీసెంట్గా మనకి వాట్సాప్ గ్రూప్స్లో తెలంగాణ పీసీ అయితేనేమి, ఆంధ్ర పీసీ అయితేనేమి సర్క్యులర్స్ పెట్టాయి. సర్క్యులర్లో కూడా ఏం చెప్పారు అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక ఇంట్రడ్యూస్ చేసిన రూల్ ప్రకారం ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి అట్లీస్ట్ ఒక టూ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వాలి రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్లు. మీరు రిజిస్టర్డ్ రెన్యువల్కి వెళ్ళేటప్పుడు ఈ సర్టిఫికేట్స్ అడుగుతారు, ట్రైనింగ్ అయిందా లేదా. దాని గురించి ఈ ఈ ప్రోగ్రామ్ అంతా ఇంట్రడ్యూస్ అయింది. సో నేను ఎలా లాగిన్ అవ్వాలో చెప్తాను వినండి, కింద వీడియో కూడా వస్తుంది చూడండి. ఏం లేదు, Skill India Digital Hub S I D H అని గూగుల్లో టైప్ చేయండి. Skill India Digital Hub type చేయగానే వచ్చే ఫస్ట్ సైట్ని క్లిక్ చేయండి, బ్రౌజర్ ఓపెన్ అవుతుంది. రైట్ టాప్లో చూడండి రిజిస్టర్ ఉంది, రిజిస్టర్ are login అని. రిజిస్టర్ కాని వాళ్ళు ఆ రిజిస్టర్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసి ఆ స్క్వేర్ బాక్స్ని టిక్ చేయగానే మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ పెడితే మొబైల్ అథెంటికేషన్ అవుతుంది. తర్వాత ఒక లాగిన్ పాస్వర్డ్, ఒక పాస్వర్డ్ ఫోర్ డిజిట్స్ పెట్టుకోమంటారు. మీ ఇష్టం వచ్చిన నెంబర్ ఒక ఫోర్ డిజిట్స్ పెట్టుకోండి. కన్ఫర్మేషన్కి మళ్ళీ ఆ డిజిట్ నెంబర్ని టైప్ చేయమంటారు, టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఫైనల్లీ లాస్ట్లో మీకు ఈ K Y C, know your customer, ఈ కేవైసీ ఎలా చేయాలంటే ఓటీపీ అని క్లిక్ చేయండి. అంటే మీ మొబైల్కి ఓటీపీ వచ్చి కన్ఫర్మ్ అవుతుంది. అది క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ నెంబర్ అడుగుతారు. ఆధార్ నెంబర్ పెడితే నెక్స్ట్ మీకు ఒక ఓటీపీ వస్తుంది, దాంతో రిజిస్ట్రేషన్ అయిపోయినట్టే. ప్రస్తుతానికి ఇదే registration. So Skill India Digital హబ్లో ఇలా రిజిస్టర్ అవ్వండి. మరి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎలా అటెండ్ అవ్వాలంటే మేము మా మాకు సెంట్రల్ గవర్నమెంట్ ట్రైనింగ్ ఇచ్చింది, మేమందరం ఒక ట్రైనర్స్. సో మేమేం చేస్తామంటే పోర్టల్లోకి వెళ్ళి మాకు కావాల్సిన క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. సో మీ వరకు రిజిస్ట్రేషన్ అయితే సరిపోతుంది. తర్వాత మీకు ట్రైనింగ్ గురించి వీటన్నిటికీ ఒక బ్యాచ్ క్రియేట్ చేసి మిమ్మల్ని ఆ ట్రైనింగ్ సెలెక్ట్ చేసి తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
సో ప్రస్తుతానికి ఇది ఫాలో అవ్వండి, సరిపోతుంది. ఏమీ కంగారు పడద్దు. ఈరోజు ఫిఫ్టీన్త్, ఒక ఫైవ్ మినిట్స్ తీసుకుంటుంది అంతే. ఆ పోర్టల్లోకి వెళ్ళడం, మీ మొబైల్ నెంబర్ ఇవ్వడం, ఓటీపీని ఎంటర్ చేయడం, మీ ఒక లాగిన్ పాస్వర్డ్ పెట్టుకొని మళ్ళీ మీ ఆధార్ ఇవ్వడం, అంతే ప్రాసెస్. ఏమీ కంగారు పడద్దు, ఇది మాత్రమే ప్రొసీజర్. ఫర్దర్గా అప్డేట్స్ ఉంటే నేను అప్డేట్ చేస్తాను. All the best.